విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున సాయం చేస్తున్నాయి. ఇప్పటికీ జలదిగ్బంధంలోనే ఉన్న జక్కంపూడి కాలనీలో ట్రాక్టర్ల ద్వారా తాగునీరు, ఆహారం, పాలు, దుస్తులు అందిస్తున్నారు. జక్కంపూడి కాలనీలో పరిస్థితిని మా ప్రతినిధి సూర్యారావు అందిస్తారు.
జక్కంపూడి కాలనీలో వరద ఉధృతి తగ్గింది. అయితే జల ప్రవాహం అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ నీటిలోనే నిన్న నడువులోతు నీళ్లున్నాయి, ఈరోజు మోకాళ్ళలోతు నీరుకి చేరాయి. మొత్తం మీద అయితే వాళ్ళ నీటి కష్టాలు అయితే తప్పలేదు. వరుసగా ఎనిమిదో రోజు కూడా వీరంతా పడరాని పాటలు పడుతున్నారు. మొత్తం మీద సహాయ పునరావాస కార్యక్రమాలు అయితే జోరుగా సాగుతున్నాయి. ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా వీళ్ళని ఆదుకునేందుకు తాగునీరు, పాలు, ఆహార సరఫరా, అలాగే బట్టలు కూడా ఇప్పుడు మనం సరఫరా చేయడం చూసాం. మొత్తం అన్ని వర్గాల వారు కూడా వీరిని ఆదుకునేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నీటిలోనే వీరంతా కూడా సహవాసం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వ పరంగా సహాయం అయితే బాగానే ఉంటుంది, కానీ ఇంకా మారుమూల ప్రాంతాలకు వెళ్ళాలి ఈ సహాయం అనేది కూడా బాధితులు కోరుతున్న విషయం. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని ప్రతిష్టాత్మకంగా భావించి ఎక్కడికక్కడే ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ, ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే వాటిని సమీక్ష చేస్తూ బాధితులకు అందాల్సిన సాయంపై ఆలోచన చేస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఆయనే కలెక్టరేట్లో స్వయంగా ఉండి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. మొత్తం పునరావాస సహాయం అయితే బాగానే సాగుతుంది, కానీ ఇంకా వేగవంతం చేయాలి, తమకు ఇంకా అందాలని చెప్తున్నారు. మరోవైపు బుడమేరకు గండ్లు 3 పూర్తి చేయడంతో అక్కడి నుంచి వరద అయితే తగ్గింది. కానీ ఇక్కడైతే జల ప్రవాహం ఎప్పుడైతే గతంలో వచ్చి ఉందో ఆ నీరైతే ఇటు పోయే మార్గం లేక ఇంకా స్టాక్ అయ్యి ఇక్కడే ఉంది. ఈ నేపథ్యంలో ఈ 2-3 రోజులు అయితే కానీ జలం తగ్గే అవకాశం లేదు. అంతవరకు కూడా ప్రజలైతే ఈ నీటిలో, వరద నీటిలోనే ప్రయాణించాల్సిన అఘాయిత్యం ఏర్పడింది. మొత్తం మీద అయితే ప్రస్తుతం పరిస్థితి అయితే ఎనిమిదో రోజు కూడా వీళ్ళు నీటిలోనే సావాసం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ నరేష్తో సూర్య, ETV news, Vijayawada.